Tollywood star hero Nandamuri బాలకృష్ణకు గత కొన్నేళ్లుగా లక్ కలిసొస్తుంది. వరుస విజయాలు బాలయ్య రేంజ్ని ఊహించని స్థాయిలో పెంచేస్తున్నాయి. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలు బాక్సాఫీస్ వద్ద ఏ స్థాయిలో సంచలనాలు సృష్టించాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. akanda two cinema budget ఏకంగా నూట యాభై కోట్ల రూపాయల రేంజ్లో ఉందని సమాచారం అందుతోంది. akanda two సినిమాకి బాలయ్య లేటెస్ట్ లెక్కల ప్రకారం ఈ బడ్జెట్ వర్కౌట్ అవుతుందని పక్కాగా ఉన్నారు నిర్మాతలు. బోయపాటి శ్రీను సైతం బాలయ్య సినిమాల విషయంలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటూ ఆ సినిమాలు సక్సెస్ కోసం తెగ కష్టపడుతుంటారు. స్కంద సినిమా బాక్సాఫీస్ వద్ద యావరేజ్ రిజల్ట్ని అందుకున్న నేపథ్యంలో బోయపాటి శ్రీను తర్వాత సినిమాల కోసం మరింత కసితో పనిచేస్తున్నారు. బాలయ్య, బోయపాటి శ్రీను రెమ్యునరేషన్ల కోసమే బడ్జెట్లో ముప్పై శాతం ఖర్చు అవుతుందని సమాచారం. ఫోర్టీన్ రీల్స్ ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై భారీ స్థాయిలో ఈ సినిమా తెరకెక్కబోతుంది. బాలయ్య బాబీ సినిమాను పూర్తి చేసి ఈ సినిమాతో బిజీ కానున్నారని తెలుస్తోంది. akanda two సినిమాకి బాలయ్య ఎక్కువ డేట్లు కేటాయించాల్సిన అవసరం అయితే ఉందని సమాచారం అందుతోంది. akanda two సినిమాలో కథా కథనం కొత్తగా ఉంటాయని, ఈ సినిమాలో యాక్షన్ సీన్స్ సైతం స్పెషల్గా ఉంటాయని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తుంది. అఖండ సీక్వెల్తో బాలయ్య, బోయపాటి ఏ రేంజ్ విజయాన్ని అందుకుంటారో చూడాలి మరి. బాలయ్య ఫ్యాన్స్ సైతం ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. వరుసగా క్రేజీ మాస్ సినిమాలతో బాలయ్య అభిమానులకు అంతకంత దగ్గరవుతున్నారు. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.